ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదో వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవయందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనము తీగలమనే సంగతి, ప్రభువారు ద్రాక్షవల్లి అనే సంగతి గత రెండు రోజులుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. అదే సమయంలో చాలా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడుతూ, ఎవరైతే నాలో నిలిచి ఉంటారో, ఇక్కడ కొంచెం ఆలోచించాలి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. తీగ ఎక్కడికి పోద్ది? ఎవరైనా తెంపేస్తేనో, లేకపోతే ఎవరైనా కోసేస్తేనో, ఎవరైనా పీకేస్తేనో పోద్ది. తనంతట తను ఎలా పోద్ది? పోదు కదా. తీగ ద్రాక్షవల్లి నుంచి తన తనంతట తను అది పోలేదు. తనంతట తాను అది ఎండిపోను లేదు. ఎవరన్నా కోసేస్తేనో, తెంచితేనో, మెలిదిప్పితేనో వల్లిలో నుంచి వచ్చే సారం తీగలోకి రాకుండా ఆగిపోతే ఎండిపోద్ది. ఎప్పుడైతే ద్రాక్షవల్లి నేను, తీగల మీరు అని చెప్పిన ప్రభువారు, నాలో నిలిచి ఉండండి, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో. మరి మనంతట మనం బయటికి పోలేంగా, కానీ నిలిచి ఉండండి అనే మాట ప్రభువు మాట్లాడుతున్నారంటే ఏదో ఒక రకంగా ప్రభువులో లేకుండా పోయే పరిస్థితి ఉందని అర్థం. ఎవరొకరు ఏదో ఒకటి, ఏ చాకో, ఏ జంతువో, ఏ వ్యక్తో దాన్ని కట్ చేసి ఆ జీవం మనలోకి రాకుండా ఉండే పరిస్థితి ఉంది. దానికి మనం ఏమన్నా చేసుకోగలుగుతామంటే చేసుకోగలం కాబట్టి నిలిచి ఉండండి అని చెప్పాడు. చేసుకోకపోతే చేసుకోలేకపోతే నిలిచి ఉండమని చెప్పడం. చేసుకోగలము కనుకే చెప్పాడు. ఏం చేసుకోగలం? నిలిచి ఉండటమే. తెంపనంత కాలం అంటే ఏ బంధము దేవునికి వ్యతిరేకమైంది, దేవునితో ఉన్న బంధాన్ని తెంచకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. వ్యక్తులంగా ద్రాక్షావల్లి తీగగా ఆ తీగ ఏమీ చేసుకోలేదు. ఎవరిని వచ్చి పీకుతుంటే అడ్డం పెట్టలేదు, ఎవరన్నా నరుకుతుంటే కోసేస్తుంటే అడ్డం పెట్ట చేయలే, ఏమి చేయలేదు. నన్ను పీక బాకుండా అయ్యో, నన్ను కొయ్యి బాకుండా అనలేదు. కానీ మనము తీగలంగా మనం అనగలం, మనం చెప్పగలం, మనం అలాగ చేసుకోకుండా చేయబడకుండా ఉండగలం, అలాగ చేసుకోగలం.
పోల్చి చెప్పే విషయంలో మనం తెలివిగా, దూరంగా, వేరుగా ఆలోచించకుండా మానవులంగా మనం చేసుకోగలం కాబట్టి నాలో నిలిచి ఉండండి, నాలోంచి బయటికి పోయే పరిస్థితి ఉంది. దేవుని పిల్లలారా, ఇది అందరం జాగ్రత్త పడాల్సిన అవసరం. అంటే మన జాగ్రత్తను చెప్తున్నాడు ప్రభువారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా అపవాది దుర్బోధ చేస్తాడు. చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావు, సమస్య పరిష్కారం అవట్లా, ఏం చేస్తావు? ప్రభువు కూడా ఏం మాట్లాడటలా. అప్పుడు అపవాది సందుకుంటాడు. దేవుని మాటలాగా వాడు మాట్లాడతాడు, దేవుని ఆలోచనలాగా చెప్తాడు. ఎప్పుడైతే ఆ స్వరం వింటామో అవమ్మగారిలాగా డీవియేట్ అయిపోతాం. దయచేసి నిలిచి ఉండే ఆ ధన్యకరమైన విషయాన్ని పొరపాటును కూడా మర్చిపోవద్దు. జాగ్రత్త అనేది మీకు మీరే జాగ్రత్తగా ఉండండి అనే మాట క్రొత్త నిబంధనలతో చాలాసార్లు కనపడుద్ది. ప్రభువారు చెప్పారు, అపోస్తులు చెప్పారు. జాగ్రత్త. ఈ విషయంలో కొంచెం మీకు ఒక మాట నేను బలంగా జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. భూమి మీద సాతానుని జయించే అధికారం, శక్తి, బలం యేసయ్య పునరుద్ధానం ద్వారా సంఘానికి ఇవ్వబడింది. సంఘము ద్వారా అపవాదిని జయించాలని మాత్రమే తండ్రి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం మారదు. నీవు వేరు మార్గాలు వెతికావంటే అపవాది యుద్ధం లేకుండానే గెలిచిపోతాడు. నీ ద్వారా అపవాదిని జయించాలని ఈ ప్రణాళిక అంతా దేవుడు నడుస్తుంది. ఆయన మౌనంగానే ఉంటాడు, నిన్నే యుద్ధభూమికి వదులుతాడు. ఇది నువ్వు గ్రహించి ధైర్యంగా నిలిచి ఉండాలి. ఇది గ్రహించి ధైర్యంగా నిలిచి ఉండాలి. ఈ మాట నువ్వు స్వీకరిస్తే నీలో రోషం వస్తుంది, నీలో పట్టుదల వస్తుంది. మనలో, నీవు నేను అనకుండా మనలో ఎప్పుడైతే మనలో ఈ ఆసక్తి, పట్టుదల, దేవుడు నన్ను నమ్మాడు, యుద్ధభూమిలో నిలబెట్టాడు, యోబు గారు గెలిచాడు, దావీదు గారు గెలిచాడు, నేను కూడా గెలవాలి, నేను నా సొంత బలం మీద యుద్ధానికి రావట్లా, ఏ దేవుని నామాన్ని నువ్వు దూషించేవో ఆ దేవుని నామంలో వస్తున్నా. ఇప్పుడు మనం చెప్పాల్సిన మాట, నా సొంత బలంతో నేను రావట్లా, ప్రభుయేసుక్రీస్తు వారి పునరుద్ధాన బలంతో నీ మీదకి వస్తున్నా, ప్రభుయేసుక్రీస్తు వారి పునరుద్ధాన బలంతో నీ మీదకి వస్తున్నా. ఏ దేవునికి నువ్వు శత్రువుగా ఉన్నావో ఆ దేవుని పేరు మీద వస్తున్నా, నా జ్ఞానంతో నా బలంతో రావట్లా. అప్పుడే విజయం నీ సొంతం. అదే నిలిచి ఉంటాం అంటే.
దీన్ని బట్టి నువ్వు ధ్యానం చేసుకుంటా ఈ దినమంతట్లో, ఈ దినం కాదు బ్రతికినంతకాలం దేవుని నిల్చుండి సాగిపోవాలి. ఆత్మదేవుడు ఆ రీతిగా సహాయము చేయునుగాక. Thank you and God bless you.